స్టార్ హీరోల ఫ్యాన్స్ తమ అభిమాన హీరోని కలుసుకోవాలని, కొంతసేపైనా ముచ్చటించాలని కలలు కంటారు. ఈ కల కొందరికే తీరుతుంది, చాలామందికి తీరని కలగా మిగిలిపోతుంది. మరి స్టార్ హీరోలకి కూడా ఇలాంటి కలలుంటాయా అంటే ఉంటాయని అంటున్నాడు మన డార్లింగ్ ప్రభాస్. బాహుబలిగా వరల్డ్ వైడ్గా క్రేజ్ని సొంతం చేసుకున్న ప్రభాస్కి కూడా ఒక కల ఉందట. లెజెండరీ హీరో బిగ్ బి అమితాబ్ బచ్చన్తో కలిసి నటించాలని ప్రభాస్ కలగనివాడట. ఇన్నాళ్లకు తన కల తీరిందంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు డార్లింగ్. అమితాబ్తో స్క్రీన్ షేర్ చేసుకోవాలని ఏ హీరోకైనా ఉంటుంది. అది అరుదైన అవకాశంగా, జీవితకాల జ్ఞాపకంగా నిలుస్తుంది. అలాంటి తన తీయని అనుభూతిని ప్రేక్షకులతో పంచుకున్నాడు ప్రభాస్. మహానటి లాంటి నేషనల్ అవార్డు విన్నింగ్ మూవీ తర్వాత డైరెక్టర్ నాగశ్విన్ రూపొందిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం project k. అత్యంత భారీ బడ్జెట్తో నిర్మాణమవుతున్న science fiction project K pan world మూవీగా రూపొందుతున్న ఈ చిత్రంలో హీరో ప్రభాస్తో పాటు ఓ కీలక పాత్రను పోషిస్తున్నారు బిగ్ బి అమితాబ్ బచ్చన్. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే ఫస్ట్ షాట్ని ఇటీవల హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో షూట్ చేశాడు డైరెక్టర్ నాగశ్విన్. ఆనందభరితమైన ఆ సంఘటనని సోషల్ మీడియా వేదికగా ప్రేక్షకులతో పంచుకున్నాడు ప్రభాస్. నా కల నిజమైంది. లెజెండరీ అమితాబ్ బచ్చన్ గారితో ఈరోజు నా తొలి సన్నివేశాన్ని పూర్తి చేశాను. చాలా సంతోషంగా ఉంది అని తన ఇన్స్టాగ్రామ్లో స్పందించాడు. 1975 నాటి అమితాబ్ బ్లాక్ బస్టర్ దీవార్ చిత్రం నుంచి ఓ పిక్ని షేర్ చేశాడు ప్రభాస్. దీనికి ఎంతో ఆప్యాయంగా ప్రతిస్పందించారు అమితాబ్ బచ్చన్. బాహుబలి ప్రభాస్తో మొదటి రోజు మొదటి షాట్ పూర్తయింది. ప్రభాస్ ప్రతిభతో పాటు ఎంతో వినమ్రత కలిగినవాడు అంటూ మన డార్లింగ్ ని ట్విట్టర్ వేదికగా ప్రశంసించారు బిగ్ బి అమితాబ్. వృత్తి పట్ల అంకితభావం, పెద్దల పట్ల గౌరవం ప్రభాస్ క్యారెక్టర్లోని స్పెషాలిటీ అంటూ తెగ మెచ్చుకుంటున్నారు డార్లింగ్ ఫ్యాన్స్.